అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
Welcome to Suman TV Bengaluru. ఈరోజు మనం ఒక కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ముందుకు వచ్చాం. ఈరోజు మనం బెంగళూరులో ఉన్న సినిమా ఆర్టికల్స్, అంటే సినిమాలో మనం యూజ్ చేస్తూ ఉంటారు కదా ప్రాపర్టీస్, అవన్నీ ఎలా తయారు చేస్తారు, అవి ఏంటి, అసలు రియల్గా ఎంత ఉంటాయి, ఫేక్ ఎంత ఉంటాయి, అన్నీ మనం చూస్తున్నప్పుడు అన్ని రియల్గా అనిపిస్తాయి. కానీ అవి అన్నీ కూడా మ్యాక్సిమం ఫేక్ ఉంటాయి. అవి ఎలా ఉన్నాయి, అవి ఎలా తయారు చేస్తారో, ఆ తయారు చేసే కార్మికులు ఎలా చేస్తున్నారో అవన్నీ కూడా చూసి ఈరోజు మనం తెలుసుకుందాం రండి. ఇదిగో చూడండి, ఇది ఒకటి కత్తి. ఇది మనము సినిమాలో ఇప్పుడు మనము బాలకృష్ణ సినిమాలో అన్నింటిలోని చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా కత్తి. ఇలా ఇది చూస్తే లైట్ వెయిట్ ఉంటుంది, ఏమి లేదు, దీన్ని పెయింటింగ్ చేసి అంతా పెడుతున్నారు అంతే. ఈ కత్తులు వాడుతున్నారు. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు మీరు బీరకాయలు ఇవి కూడా ఫేక్ అనమాట. మొత్తం చాలా లైట్ వెయిట్ ఉన్నాయి బీరకాయలు, కాకరకాయలు చూడొచ్చు, కాకరకాయలు ఇవన్నీ కూడా ఫేక్ తయారు చేశారు అన్నమాట. ఇది ఇందాక అనుకున్నాం కదా, అది తయారు చేసిన మామూలుగా ఇలా ఉంటుంది. దీనికి పైన బ్లాక్ పెయింట్ వేసి, ఆ ప్యాక్ పెయింట్ వేసి దీనికి మొత్తం అంతా రెడీ చేసి ఎండలో ఆరబెడుతున్నారు. ఆరబెట్టిన తర్వాత అవి నార్మల్ మంచి కలర్ తోటి షేప్ తోటి వస్తుంది. బట్ ఈ కత్తులన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి చూడండి. ఇక మనం హర్రర్ సినిమాల్లో అవి కూడా చూస్తూ ఉంటాం కదా, స్కెలిటన్స్ అవి వాడుతూ ఉంటారు. ఆ స్కెలిటన్స్ అవన్నీ కూడా దానికి ఇది చేశారు. కానీ ఏ మెటీరియల్ చేశారు, ఎలా చేస్తారో అవన్నీ కూడా ఈ సార్ని అడిగి తెలుసుకుందాం. ఎలా చేస్తారు, ఏంటి, ఎలా ఉంటాయి, అన్ని ఎలా వస్తే తయారు చేస్తారు అని. ఇప్పుడు దాకా చూసాం కదండి, అవన్నీ ఎలా తయారు చేస్తారో ఏం చేస్తారో సార్కి బాగా తెలుసు. సార్ ఇప్పుడు అన్ని మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సార్ మీ పేరు ఏంటి, ఎప్పటి నుంచి ఇవన్నీ చేస్తున్నారు ఏంటి?
నా పేరు మಲ್ಲಿకార్జున మద్దిగట్ట.
ఓకే అండి,
ఇక్కడ ఆర్ట్ డైరెక్టర్ ಆಗಿ ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಮತ್ತೆ ಆರ್ಟ್ ಡೈರೆಕ್ಟರ್ ಯೂನಿಯನ್ಗೆ ಸೆಕ್ರೆಟರಿ ಆಗು ಕೆಲಸ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ.
ఓకే. ఇప్పుడు ఇవి అన్ని నార్మల్గా ఇప్పుడు కత్తులు అవన్నీ చూసాం, ఇవన్నీ చేయడానికి ఎంత టైం పడుతుంది అంటే నార్మల్గా?
ಒಂದು ಕತ್ತಿ ಅಂದ್ರೆ ಇದನ್ನ ಈ ರೀತಿ ಮಾಡ್ಲಿಕ್ಕೆ, ಅಂದ್ರೆ ಇದು ಪ್ರಿಪ್ರೇಷನ್ ಮಾಡ್ತಾ ಇದೀವಿ, ಇನ್ನು ಪೇಂಟ್ ಆಗಿಲ್ಲ.
ఓకే,
ಇದನ್ನ ತಯಾರು ಮಾಡೋದಕ್ಕೆ one day full ಬೇಕು total ಒನ್ ಪೀಸ್ಗೆ.
One day total starting నుంచి. ఇది యాక్చువల్గా ఏ మెటీరియల్ వాడతారు సార్? ఇది వుడ్ కానీ రబ్బర్ కానీ?
ಇದು ವುಡ್ಡು, ರಬ್ಬರ್. ರಬ್ಬರ್.
ఓకే
ಕತ್ತಿ ಜೊತೆಗೆ ಒಂದು ಬುಲೆಟ್ ಮಾಡಿದ್ವಿ ರಾಬರ್ಟ್ ಮೂವಿಗೆ.
ఓకే, Robert okay okay.
Bullet ಮಾಡಿದ್ವಿ. ಸಾಧು ಕೋಕಿಲ ಅವ್ರಿಗೊಂದು ಮಾಸ್ಕ್ ಮಾಡಿದ್ವಿ. ಈಗ ಒಂದು KD movie ಅಂತ ನಡೀತಾ ಇದೆ, ಅದಕ್ಕೂ ಸಂಪೂರ್ಣ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ. ಆಮೇಲೆ ಮಾರ್ಟಿನ್ ಮೂವಿಗೂ ಸಂಪೂರ್ಣ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ, ರಿಲೀಸಿಂಗ್ ಅಂತದಲ್ಲಿ ಮಾರ್ಟಿನ್ ಇರೋ Dhruva Sarja
ఓకే, మార్టిన్ ఎవరు హీరో అనేది? Dhruva Sarja Martin. Okay, అది చాలా పెద్ద ప్రొడక్షన్ లో నడుస్తుంది.
ಪ್ರೊಡಕ್ಷನ್. ಅದು ಪೂರ್ತಿ ಫೈಟ್ ಪ್ರಾಪ್ಸ್ ಎಲ್ಲ ಅದು ಟೋಟಲ್ ಆಗಿ ನಮ್ದೇ ಮತ್ತೆ ಅವಲ್ಲಿ
అవును, మొత్తం మీరే చేశారు. ఓకే, అవన్నీ కూడా. ఓకే, ఇంకా ఇప్పుడు ఒకసారి మాకు కొన్ని కొన్ని వస్తువులు చూపిస్తారా సార్, మీరు ఏంటి ఎలా తయారు చేశారని డిఫరెంట్?
ఫస్ట్ బియర్ బాటిల్ బ్రేక్ చేస్తాము.
ఓకే సార్, ఇది ఏంటి సార్ ఇది?
ఇది హాల బ్రిక్స్ సార్.
ఓకే, అదే మనం చూస్తే చాలా బరువుగా, చాలా బరువుగా ఉంది, ఏమీ లేదు చూడండి, లైట్. బట్ ఇప్పుడు దీన్ని బ్రేక్ చేసి కూడా చూద్దాం సార్ ఒకసారి.
సార్ చేయొచ్చు సార్.
చేయొచ్చా సార్ ఇట్లా? ఓకే, ఓకే, ఇది హాలో బ్రిక్స్. ఇది ఏ మెటీరియల్ సార్? ఇది ఇదంతా చూస్తే కొంచెం మనకి అది స్పాంజ్ లా అనిపిస్తుంది.
కెమికల్ సార్ అది.
ఇది లేదు, కెమికల్ సార్ మొత్తం అంతా.
లేదు సార్, కెమికల్
ఓకే, ఇవి నెక్స్ట్ ఇంకా మనం చూడొచ్చు ఇక్కడ హాకీ బ్యాట్స్ ఉన్నాయి.
దాంట్లో కెమికల్ చేసిండాం సార్ అది దాన్ని.
ఓకే ఓకే, ఇక్కడ కెమికల్, ఇది ఏమో హాకీ బ్యాట్స్, వుడ్, ఇది కూడా ప్లాస్టిక్, ఇది ప్లాస్టిక్ హాకీ బ్యాట్ లో.
ఓకే, అదే వుడ్ సార్, అదే వుడ్. దాంట్లో ఇది ఇది ఇదన్నీ
కానీ ఇది చూస్తే ఇలా వచ్చింది సార్. ఇవన్నీ ఫినిష్ చేస్తారా మళ్ళీ?
అదే ఫినిష్ చేస్తాం సార్.
ఫినిషింగ్. ఓకే ఓకే,
ఇట్లా వస్తుంది, చూపిస్తాం సార్.
ఇక్కడ ఉంది ఇది.
అది మీరు ఇది స్టిక్కర్ అంతా వేయాలి సార్.
దీని మీద మళ్ళీ మనం వైట్ కలరింగ్ వస్తుందా?
సార్
ఓకే
సార్ ఇది కోకోనట్.
ఓకే సార్, ఇది ఇప్పుడు ఇది కోకోనట్ సార్ ఇది. ఓకే, కోకోనట్ ఇది కూడా మనకి ఇది ఏ మెటీరియల్ సార్? ఇది కెమికలే
ఇది కెమికల్ సార్. ఇది లోగా నీళ్ళు ఉంటుంది అంటే పోస్తాం, పోయాలి సార్.
ఉంటుందా? వాటర్ నార్మల్ వాటర్ పోస్తాం,
ఇప్పుడే పోసిండలేదు మేము.
ఇప్పుడు లేదు. మనం సినిమాలో వాళ్ళు బ్రేక్ చేసి ఇది అంతా చేసేది కూడా అంత వాటర్ వస్తుంది ఇది.
అది అంటే వాటరు లోగా వైట్ కలరు కొబ్బరిది అదంతా వస్తుంది సార్.
ఓకే ఓకే, ఇది డబుల్ బ్యారెల్ గన్నా సార్ ఇది?
అవును సార్,
ఓకే, ఇదంతా ఫినిషింగ్ ఇచ్చేసారు. బట్ ఇది మరియు బ్రేకబుల్ చేస్తారన్నారు, కానీ వన్స్ వాళ్ళు యూజ్ చేసి బ్రేక్ చేసేస్తారా?
బ్రేక్ చేస్తుంది సార్. సార్
ఇది మిషన్ గన్ AK-47 అంటాం, చూస్తూ ఉంటాం కదా, అలాంటిది డమ్మీ. దీనికి మొత్తం చైన్స్ ఇవన్నీ రెడీ చేసి సార్ ప్రొడక్షన్ లో ఇస్తారు సినిమాకి.
ఇది కెమికల్ది సార్.
కెమికల్ది అదే సెమీ ఫినిష్డ్ ఇది.
ఇది ఇంకా ఫినిష్ లేదు, Semi finished.
Okay
ఏమంటే ఇది మీకు యా కలర్ కావాలా, యా ఎట్లా స్టిక్కర్ వేయాలా అదంతా వేసి ఇస్తాం,
ఓకే, స్టిక్కర్ వేయాలి, ఎంఆర్ఎఫ్ కలిసి ఎంఆర్ఎఫ్ ఏది కలిసి అది వేసిస్తారు.
వేసి ఇస్తాం సార్.
బట్ ఇది కూడా కెమికల్ సార్. ఇది ఈ కెమికల్ సార్ మీరు తయారు చేయడానికి అంటే దీనికి ఒక షేప్ ముందే మీరు ఏదైనా ఒక లాంటిది ఏదైనా చేసి పెట్టుకుంటారా మీరు?
కెమికల్ది సార్. సార్ ఇది ఏమంటే ఇది శైల చేసే కయ్యలే సార్.
ఓకే
ఇదంటే డై ప్రాసెస్కి వచ్చిందాం సార్.
ఓకే
డైలో వేసి తీస్తాం సార్.
ఓకే
ఇది హాలీవుడ్ వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళంతా శైల చేసేలే సార్. డై హ్యాండ్ లే సార్, అంతా డైలే సార్.
ఓకే, హ్యాండ్ లో అంతా డైలోనే చేస్తారు. ఓకే ఓకే, మీలా ఇదంతా చేసేవాళ్ళు మనకి అసలు ఇక్కడ ఎక్కడ ఉన్నట్లేరు. అంటే ప్రొఫెషనల్ గా ఒక స్టోర్ కింద పెట్టి ఇలా స్టోర్ మాదిరి ఎవరికైనా ఇప్పుడు షార్ట్ మూవీ చేసే వాళ్ళకో లేకపోతే ఇంకొకళ్ళు కావాలంటే కూడా మీ దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది. బట్ సినిమాలో చూస్తే మనం వాళ్ళు సెట్ ఏ సెట్ ఇప్పుడు రాజమౌళి గారు అంటే వాళ్ళకి ఆర్ట్ డైరెక్టర్ ఉంటారు, ఆయన అక్కడే చేసి పెడతాడు, అక్కడే సెట్ లోకి వెళ్ళిపోతాయి.
అవును సార్,
బట్ మీ దగ్గర ఏంటంటే ఎవరికైనా ఓపెన్ గా వచ్చి ఇక్కడ ఏమి కావాలనేది వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు, వాళ్ళు రెడీ చేసిస్తారు. ప్లస్ స్టోర్ లో ఉంటాయి, ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకుని వెళ్ళచ్చు.
తీసుకున్నాను.
అవును అవును, ఓకే ఓకే.
ఆమె నుంచి ఇది యాక్స్ సార్.
ఇంకా ఇది సార్? ఓకే, ఇది యాక్స్.
ఇది వెరైటీ యాక్స్.
ఓకే, ఇది ఒక వెరైటీ ఉంది. ఓకే, ఇదంతా కూడా మనకి ఏది సార్ ఇది మెటీరియల్?
ఇది సార్ అన్ని rubber, plastic అంత మిక్స్ చేసింది సార్.
Rubber, plastic. Okay ఓకే, కానీ మీకు ఏది ఎలాంటి కావాలి వెరైటీ అని కూడా చెప్పినా సరే ముందు ఒక 10-15 డేస్ టైం ఇస్తే మీరు మంచిగా రెడీ చేసి ఇస్తారు వాళ్ళకి.
అంటే 4 డేస్లో చేస్తాం సార్.
ఓకే,
హెవీగా ఉంటే 10 డేస్ are time ఇవ్వాలి సార్.
ఓకే, హెవీ అంటే క్వాంటిటీ చెప్తున్నారు మీరు, క్వాంటిటీ చేస్తూ ఉంటే.
క్వాంటిటీ చేస్తున్నాము, లేకుంటే 2 డేస్ 3 డేస్లో చేస్తాం మేము, రెడీ చేస్తాం.
ఓకే, 1-2 అయితే రెడీ అయిపోతాయి. Okay okay, different types of instruments అవన్నీ కూడా చూడొచ్చు మనం, చూస్తూ ఉంటాం కదా సినిమాలో మనం. ఇవన్నీ కూడా variety varieties of.
Cylinder ఉంటుంది సార్, ఇక్కడ సిలిండర్ ఉంది.
Okay okay, cylinder. Okay
ఈ సిలిండర్ ఏమంటే వాళ్ళకి చూస్తారు ఇక్కడ, ఓ ఇది ఏమైనా సీన్ కి కంపోజ్ చేయొచ్చు కదా ಅಂತ చేస్తారు.
ఓకే, ఈ సిలిండర్ పేలింది ఇలాంటివి ఉంటాయి, అలాంటి 4 సిలిండర్లు అలా 10 సిలిండర్స్ పెడతారు. ఆటోలోంచి పడిపోయినట్టు పడిపోయి, ఆటోలోంచి పడినప్పుడు అవి కొన్నిసార్లు బ్రేక్ అయిపోతాయి కదా సార్.
లేదు సార్, బ్రేక్ రబ్బర్ సార్ ఇది.
ఇది రబ్బర్. ఓకే, అందుకని ఇది.
పనండి ನೋಡಿ సార్, ఇక్కడ చూడండి సార్, నేను చూసేది ఏమి ఏమి
ఓకే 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 ఓకే, అలాంటి సీన్ కి మనం ఈ గ్యాస్ పెడతాం. ఇది తర్వాత బ్లాస్ట్ అయినట్టు వాళ్ళు అంతా చూపించినట్టు అలా చేస్తారు.
చేసుకుంటారు సార్.
ఓకే,
మా కన్నడ మూవీలో చక్రవ్యూహ అప్పు సార్ మూవీలో దాంట్లో సిలిండర్ పడిపోతాయి సార్.
అప్పు సార్ది
అది 407 వెహికల్ నుంచి.
వెహికల్ నుంచి.
అది ఇప్పుడు ఏమంటే రబ్బర్లో చేస్తే బౌన్స్ అవుతాయి.
ఓకే ఓకే,
ఇట్లా ఒరిజినల్ సిలిండర్ బౌన్స్ అయ్యలేదు సార్.
అవును అవును.
అట్లా టెక్నిక్స్ వేసింటి, బౌన్స్ అయ్యకుండా అవ్వకూడదు అట్లా చేసింటి మేము దాంట్లో.
ఓకే ఓకే, బౌన్స్ అవ్వకూడదు పడినప్పుడు. ఓకే ఓకే
ఆ మూవీలో సాధు కోకిల సార్కి ఫేస్ మాస్క్, ఆక్సిజన్ cylinder, ఈ సిలిండర్ చేసాం sir.
ఓకే, ఇది చేశారు. Okay okay, super sir.
Sir ఇది బ్రిక్స్ కొట్టండి సార్.
బ్రిక్ ఇది నార్మల్ మనం mud brick లాగా ఇది కూడా కెమికల్దే.
Mud bricks sir, mud brick కెమికల్దే సార్.
ఓకే,
కొడతారు, కొట్టండి సార్. ఏమి వేయాలి సార్ చూపించండి సార్.
అది ఇదిగోండి.
ఇది ఏమి క్లోజప్ వచ్చలేదు సార్ ఇది.
ఓకే, కానీ ఈ కెమికల్ అంతా ఏంటి సార్, ఇది సొల్యూషనేనా? ఒక సొల్యూషన్ దాంట్లో మనం ఆ డైలో వేసేసి ఎంత టైం పడుతుంది సార్ ఈ సొల్యూషన్ డ్రై అవడానికి?
సార్ ఇది క్యూరింగ్ టైం వచ్చి 4 to 5 hours పడుతుంది.
4 to 5 hours for each one.
5 Each one.
దాని తర్వాత దాన్ని తీసి మళ్ళీ కలరింగ్ మళ్ళీ ఒక 1 hour painting.
Colouring వేస్తే వన్ డే అవుతుంది సార్.
ఓకే
దాన్ని ప్రాసెస్ ఉంటుంది, పట్టి వేసేకి వన్ డే అవుతుంది.
okay okay okay, normal ఈ బ్రిక్ ఎంత సార్ మనం ఇచ్చేది?
ఇది 165 రూపీస్ సార్.
165 రూపీస్. ఓకే, ఇది సార్ ఇది ఏం మెటీరియల్ సార్ ఇది?
సార్ ఇది మెటల్ కాదు సార్, ఇది ఏమంటే డ్రమ్ స్టిక్ది, ఇది మాంది సార్. ఇది ఒరిజినలే, ఒరిజినలే సార్.
ఓకే, ఇది ఒరిజినలే. ఓకే,
ఏమంటే ఈ మానే అట్లా వస్తుంది, మానే అట్లా ఉంటుంది సార్.
బట్ ఇంత లైట్ వెయిట్ ఉంది సార్ ఇది.
ఇది
ఓకే ఓకే, కానీ ఇది కలెక్ట్ చేయడం కూడా కష్టం కదా సార్ మనకి,
కలెక్ట్ లేదు సార్, దొరుకుతాయి. 6 మంత్ డ్రై చేయాలి సార్.
దొరుకుతాయా? ఓకే, మనం నార్మల్గా ఎండలో పెట్టి డ్రై చేస్తూనే ఉండాలి.
అట్లా ಒಡಗ್ ಬಿಡ್ರಿ కరదు.
ఇది పెట్టి ట్రై చేస్తూనే ఉండాలి.
ಹಾಂ ಸರ್.
ఓకే.
6 మంత్ ಆಯ್ತು సార్ డ్రై చేసేకి.
Okay okay. కానీ ఇది ఫైట్ మాస్టర్స్ ప్రొఫెషనల్సే వాడతారు ఇది.
ಹಾಂ.
అదే మా ఇప్పుడు నార్మల్ గా ఉన్న వాళ్ళు వాళ్ళ మీద చేయడానికి అయితే కొంచెం తగులుతుంది.
తగులుతుంది. టెక్నిక్ కొట్టారు.
టెక్నిక్ లోనే కొట్టాలి వాళ్ళకి. ఇక్కడ పెట్టి కొడతారు వాళ్ళు, ఇది ఉంటుంది.
అవును.
Okay okay sir. Okay, ఇప్పుడు మనం ఇందాక సార్ చెప్పినట్టు ఇది నార్మల్ ఒరిజినల్ ఐటమ్, బట్ దీన్ని డ్రై చేసి డ్రై చేసి ఇంత లైట్ వెయిట్ చేస్తారు. ఇప్పుడు మనం సినిమాలో వాడినప్పుడు విలన్స్ అయ్యి కొట్టినప్పుడు అవి చూద్దాము, ఇది ఎలా చేస్తారు ఒకసారి మనం డెమో చూద్దాం. రెడీ? ఓకే, ఇక్కడ చూడండి క్యారెట్లు అన్ని కూడా చూడండి, క్యారెట్స్ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ ఏమంటే కీరా ఉంది, కీరాస్ ఉన్నాయి. అలాగే ఇక్కడ చూస్తే త్రిశూలం చూడండి, మనం సినిమాలో చూస్తాం కదా త్రిశూలం, శివుడికి కానీ కనకదుర్గకి కానీ పెడతారు కదా త్రిశూలం అనమాట. ఇది కూడా ఇది మెటీరియల్ నాకు తెలుసుండి ఇది PVC తయారు చేశారు. ఇది మళ్ళీ ప్లాస్టిక్ ఉంది చూడండి. ఇది అన్ని చూడొచ్చు. చూసారు కదా, ఇక్కడ సినిమాలో వాడే ప్రాపర్టీస్ అన్ని ఉన్నాయి, వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయి, అన్ని different different types of set of properties అన్ని ఉన్నాయి. ఫైట్ సీన్స్ లో వాడి అన్ని కూడా మనం చూసాం. అవి ఎలా తయారు చేస్తారు, దాని కాస్టింగ్ ఎంత అవుతుంది ఎంత కూడా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూసాం. మీకు ఏమన్నా షార్ట్ మూవీస్ చేసేవాళ్ళు కానీ డ్రామాస్ ఏమైనా చేసేవాళ్ళు కావాలంటే ఇక్కడికి వచ్చి మీరు తీసుకోవచ్చు, సార్ సేల్ కూడా చేస్తారు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి Suman TV ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది Suman TV తోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.